మీ అందరికీ వందనాలండి. ఈరోజు వాక్య సారాంశం ఏంటంటే, నిన్నటి దినమున మనము యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారో మనం తెలుసుకుందాము. అయితే ఇంకా కొన్ని విషయాల గురించి మనం తెలుసుకుందాం. అసలు యేసు ప్రభు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? నిన్నటి దినమున మనం ఏం చూసామంటే, పాపులను రక్షించుటకు ఆయన ఈ లోకానికి వచ్చారు. అలాగే అపవాది యొక్క క్రియలను లయపరచుటకు, నిన్ను నన్ను రక్షించుటకు ఆయన ఈ లోకానికి వచ్చారు. అలాగే దేవుని రాజ్య సువార్త వ్యాప్తి చేయడానికి కూడా ఆయన ఈ లోకానికి వచ్చారు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి రావడానికి ఇంకా అనేక కారణాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఆయన పరిచారం చేయడానికి ఆయన వచ్చారు. మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చినని చెప్పాను. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడి లోకానికి శరీరధారి అయి ఈ ఒక కన్యక గర్భం ద్వారా ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే, అనేకము అనేక మందికి విమోచన కలగడానికి. విమోచన అంటే పాపానికి విముక్తి, పాపానికి శిక్ష, పాపం నుండి శిక్షను తప్పించడానికి ఈ లోకానికి వచ్చారు. విమోచనంగా మనకు విమోచన కలగజేయడానికి ఆయనే శరీరధారిగా ఈ లోకానికి వచ్చి మన కొరకు ప్రాణం నిశ్చ ప్రాణం ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చినట్లు లేఖనాలు ఆధారాలు ఉన్నాయి. ఈ లోకంలోకి పాపము రావడం ద్వారా మనిషి పాపం వైపు వెళ్ళి దేవునికి దూరం అవ్వడం ద్వారా పరలోక రాజ్యానికి మనం వారసులు కాలేము. దాని ద్వారా దేవుడు చింతిస్తూ మన కొరకు ఒక కన్యక గర్భం ద్వారా శరీరం ధరించి ఆయన ఈ లోకానికి రావడం జరిగింది. నిన్ను నన్ను రక్షించడానికి, అపవాది క్రియలను లయపరచడానికి, సువార్తను ప్రకటించడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. అలాగే అపవాది మరణం ద్వారా నశింపజేయుటకును, అపవాది యొక్క మరణం, అపవాది మన ఆదాము అవ్వను మోసపుచ్చడం ద్వారా పాపం అనేది ఈ లోకంలోకి వచ్చింది. పాపం అనేది వచ్చింది. ఆ పాపాన్ని మనం జయించడానికి, అలాగే పాపం నుండి మనం విముక్తి కలగడానికి, పాప శిక్ష నుంచి మనకు రక్షణ కలగడానికి ఈ లోకానికి వచ్చారు. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనం పదిహేనో వచనం. కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసము గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవానిని అపవా అనగా అప అపవాది మరణం ద్వారా నశింపజేయుటకును, జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసంలో పాలివాడాయను. ఇక్కడ చూడండి, మనకు స్పష్టంగా తెలియజేయబడుతుంది. అపవాది యొక్క క్రియలను లయపరచుటకు, అపవాది సంబంధులు ఎవరైతే ఉన్నారో వారు మరణ భయం చేత ఉండకూడదని, నిత్య రాజ్యానికి వారు వారసులు అవ్వాలని దేవుడు దాస్యం దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన ఆయన కూడా రక్త మాంసంలో పాలివాడయ్యెను. ఈ నిన్ను నన్ను రక్షించడానికి ఈ లోకానికి ఆయన రక్త మాంసములతో వచ్చారు. ఎన్ని కొరడా దెబ్బలు కొట్టారండి, ఎన్ని మాటలు అన్నారు, ఎన్నో అవమానాలు నిందలు యేసు ప్రభువు వారి మీద వేశారు. అయినా కానీ ఆయన ఒక్క మాటను కూడా మాట్లాడలేదు. సిలువలో మాట్లాడిన మొదటి మాట ఏంటంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించుము. అక్కడ ఉన్న వాళ్ళందరూ దేవుణ్ణి హింసిస్తూ దూషిస్తున్నా కానీ తండ్రి ప్రార్థన చేస్తున్నారు తండ్రి అని దేవుడికి, వీరు ఏమి చేయుచున్నారు వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని దేవుడు మన కొరకు ప్రార్థన చేస్తున్నాడు. సిలువు మీద కూడా మనం మన మీద దేవునికి ఎంత ప్రేమో చూడండి. ఎన్ని దెబ్బలు తిన్నారండి, ఎన్నో అవమానాలు నిందలు దేవుడు భరించి శరీరధారిగా ఈ లోకానికి వచ్చారు. ఎందుకు వచ్చారు? నీ కోసం నా కోసము ఈ లోకానికి వచ్చారు. మన పాపం నుంచి విడిపింపబడి మన పాపానికి విమోచన కలగజేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. అలాగే ఆత్మీయ అందులు ఆత్మీయంగా ఉన్నవాళ్ళు ఇప్పుడు ఆత్మీయంగా ఉన్నారు, వాళ్ళ కళ్ళు కూడా వాళ్ళు అంధులై ఉన్నారు. అయితే అంధులైన వారిని కళ్ళు తెరిపించుటకు కూడా దేవుడు ఈ లోకానికి వచ్చారు. ఆత్మీయంగానే జీవిస్తున్నాము అని అనుకుంటూ ఉంటారు, అలాంటి వాళ్ళు అంధులై ఉన్నారు. అట్టి వారికి కూడా దేవుడు కళ్ళు తెరిపించడానికి ఈ లోకానికి వచ్చినట్లు మనం చూడగలుగుతున్నాం. అప్పుడు యేసు, చూడని వారు చూడవలెను, చూచివారు గ్రుడ్డివారు కావలెను అను తీర్పు నిమిత్తము నేను ఈ లోకమునకు వచ్చితినని చెప్పెను. ఇక్కడ చూసినట్లయితే తోమా ఏం చేశాడండి? యేసుప్రభు వారు తిరిగి లేచిన తర్వాత ఆయన సమాధిని గెలిచి ఆయన తిరిగి లేచారు. మన కొరకు మరణించి సమాధిని గెలిచి మూడో దినమున తిరిగి లేచారు. తిరిగి లేచి శిష్యుల దగ్గరకు వచ్చినప్పుడు అందరూ ఉన్నారు, తోమా లేడు. తర్వాత తోమా వచ్చినప్పుడు యేసుప్రభు గారిని చూసి నమ్మలేదు. చూసి కూడా అతను కళ్ళతో చూసి కూడా అతడు కళ్ళు తెరుచుకోలేదు, అతని కళ్ళు మనోనేత్రాలు తెరవబడలేదు. అయితే యేసుప్రభు వారు నన్ను తాకి నా చేతి, ఇక్కడ యేసుప్రభు గారికి గాయమైంది కదండి చేతికి, మేకుతో ఆయన కొట్టారు కదా, ఆ గాయంలో వేలు పెట్టి చూడమని తోమాని యేసుప్రభు వారు అడిగారు, చెప్పారు. చూసారండి, తోమా చూసి కూడా దేవుణ్ణి నమ్మలేదు. ఇప్పుడు ఈ తరం వారు దేవుణ్ణి ఎలా నమ్మగలుగుతారు? బైబిల్ గ్రంథమే మనకు ఆధారము. అయితే దాన్ని మనం విశ్వసించి నిత్య రాజ్యాన్ని కొరకు మనం నిరీక్షించినట్లయితే మనకు నిత్య జీవము కలుగుతుంది. ఆయన ఎందుకు వచ్చారంటే గ్రుడ్డివారు, ఆత్మీయంగా ఉన్నవారు కూడా గుడ్డివారు గుడ్డితనంగా బ్రతుకుతూ ఉన్నారు. ఇప్పుడు సమాజం మొత్తం ఆత్మీయంగా జీవిస్తున్నామనే భ్రమలోనే ఉన్నారు. అట్టి వారికి చూపు ఇవ్వాలని దేవుడు ఈ లోకానికి వచ్చారు. ఎందుకోసం ఈ లోకానికి వచ్చారు దేవుడు అంటే, మనల్ని రక్షించడానికి, పాపులను రక్షించడానికి, లోకమును రక్షించడానికి, అపవాది క్రియలు, అపవాది సంబంధులు, పాపము చేయవారందరినీ దేవుడు రక్షించడానికి, నీ కొరకు నా కొరకు మరణించి మరణించి మన కొరకు, మన పాపం కొరకు ఆయన మరణించి మనకు విముక్తి కలిగించడానికి, విమోచన కలిగించడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. అలాగే అపవాది అపవాది ద్వారా మరణం వచ్చింది కదా, పాపం ద్వారా మరణం వచ్చింది. ఆ మరణాన్ని మనం జయించి నిత్య జీవానికి మనం వారసులు అవ్వడానికి దేవుడు ఈ లోకానికి వచ్చారు. ఆత్మీయంగా మనము అంధులుగా బ్రతుకుతున్న వారిని దేవుడు రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు. ఈ చిన్న వాక్యం దేవుడు మీ హృదయంలో ఫలింపజేయును గాక. ఆమేన్.